Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట. చినుకు పడితే చాలు రోడ్లన్నీ జలమయం అవుతున్నాయి. ముఖ్యంగా అరకు విశాఖ రోడ్డు జాతీయ రహదారిగా గుర్తించినప్పటికీ చినుకు పడితే చెరువును తలపించే విధంగా మారుతుంది. రోడ్డుపై మోకాళ్లకు మించి నిలిచిపోయిన నీరులో ప్రయాణం చేయక తప్పని పరిస్థితుల్లో చేస్తున్నప్పుడు నీరు కారణంగా వాహనాలు మధ్యలోనే నిలిచిపోతూ పాదచారులకు నడిచేందుకు అవకాశం లేక రోడ్డు మధ్యలో డివైడర్ పై నడిచి వెళ్లే పరిస్థితి ఏర్పడింది. సాధారణంగా రోడ్డుపై మామూలుగా నిలిచిన నీటిలో నడవాలంటేనే ఇబ్బంది పడుతూ నడుస్తాం. అటువంటిది ఎంతో కాలంగా నిలిచిపోయిన మురుగునీరులో నడవాలంటే ఎలా ఉంటుందో ఆలోచించండి.
M T C tutorials के लिए विजिट कीजिए W W W dot M T C tutorials dot com और डाउनलोड कीजिए फ्री टेम्पलेट।
సాయంత్రం వేళలో పాఠశాలలు, కళాశాలలు వదిలే సమయంలో వర్షం కురిసింది అంటే ఆకులు డిపో నుండి దేవి బొమ్మ కూడలి వరకు నడిచి వెళ్లే విద్యార్థుల పరిస్థితి వర్ణనాతీతం. శృంగవరపుకోట పట్టణంలో దాదాపు ప్రతి చోట ఆక్రమాలకు అడ్డేది లేనట్టుగానే డ్రైనేజీలు సైతం ఆక్రమించుకున్న వారిపై అధికారులు కఠిన చర్యలు తీసుకోవడానికి వెనకాడుతున్నారంటే కారణం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. రాజకీయ నాయకులకు ఓట్లు, అధికారులకు నోట్లు, సామాన్యుడికి తప్పని పాట్లు అనే చందంగా మారింది శృంగవరపుకోట పరిస్థితి. కొంతమంది సామాజిక కార్యకర్తలు శృంగవరపుకోట ప్రజలు ఎన్నోసార్లు స్థానిక అధికారులు మరియు కలెక్టర్ దృష్టిలో సైతం ఈ విషయాన్ని పెట్టినప్పటికీ అధికారులు తూతూ మంత్రంగానే పనులు చేస్తూ అప్పటికి చేతులు దులుపుకుంటున్నారు.
M T C tutorials के लिए विजिट कीजिए W W W dot M T C tutorials dot com और डाउनलोड कीजिए फ्री टेम्पलेट्स।
దీనికి శాశ్వత పరిష్కారం ఎప్పుడు జరుగుతుందో వేచి చూడాల్సిందే.
అన్నయ్య మా అన్నయ్య మాట్లాడుతుంటే.